హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మెంతికూరతో కర్రీ చూపించబోతున్నాను. ఈ కర్రీ పులకాల్లోకైనా, చపాతీలోకైనా, రైస్లోకైనా చాలా టేస్ట్గా ఉంటుంది. దానికోసం నేను 4 కట్టలు మెంతికూర తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి నీళ్ళల్లో గుంజి ఆ నీళ్లు పోయేదాకా పక్కన పెట్టాను. స్టవ్ వెలిగించి ఓ చిన్న బాండీ పెట్టి దానిలో 1 టేబుల్ స్పూను నెయ్యి వేసి 2 వెల్లుల్లి రెమ్మలు వేసి, ఈ నెయ్యి వేడైన తర్వాత నేను ముందు గుంజిన ఈ మెంతికూరను వేస్తున్నాను. నేతితో ఫ్రై చేస్తున్నాను ఈ మెంతికూరని. ఇలా దీనిలో ఉన్న నీరు పోయి ఇదంతా బాగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిపోయింది. దీన్ని వేరే గిన్నెలోకి తీసుకున్నాను. అదే స్టవ్ పై వేరే ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్లు పల్లీలు, వీటిని కూడా ఫ్రై చేస్తున్నాను. 3 టేబుల్ స్పూన్లు పుట్నాల పప్పు, 3 టేబుల్ స్పూన్లు నువ్వులు, తెల్ల నువ్వులు. ఈ మూడు బాగా ఫ్రై అవనివ్వాలి. ఇలా ఫ్రై అయిన వాటిని వేరే జార్లోకి తీసుకుని మిక్సీ జార్లోకి వీటిల్లో కొంచెం నీళ్లు పోసి మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేస్తున్నాను. ఇలా పేస్ట్ లాగా రావాలి. 2 వెల్లుల్లి, 2 టమాటాలు, ఒక పెద్ద ఆనియన్ కట్ చేసి పక్కన పెట్టాను. వేరే ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి 3 టేబుల్ స్పూన్లు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసాను. సన్నగా కట్ చేసిన వెల్లుల్లి వేసాను. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. పెద్ద ఆనియన్ కట్ చేసి వేసాను. రుచికి సరిపడినంత ఉప్పు. ఈ ఆనియన్ బాగా తొందరగా ఫ్రై అవ్వాలి అంటే ఉప్పు వేయాలి ముందుగానే. 2 టమాటాలు సన్నగా చిన్నగా కట్ చేసి వేసాను. ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఒక చిన్న టేబుల్ స్పూన్ పసుపు. ఇలా తిప్పుతూ ఉండాలి అడుగంటకుండా. 2 ఎండుమిర్చి వేసాను. అలానే అర టేబుల్ స్పూన్ కారం, అర టేబుల్ స్పూను గరం మసాలా వేసాను. ఇలా ఫ్రై అవుతుండగా నేను ముందుగా పేస్ట్ చేసిన ఆ పేస్ట్ని వేస్తున్నాను. పుట్నాల పప్పు, పల్లీల పప్పు, నువ్వులు ఇవన్నీ పేస్ట్ చేశాను కదండి, వాటిని వేశాను. ఇలా దీన్ని బాగా ఫ్రై చేయాలి. ఈ ఆయిల్ అంతా దీనికి పట్టేదాకా కొద్దిగా వాటర్ పోయాలి. ఇలా కలుపుతూ ఉండాలి. కొద్దిగా మూత పెట్టి దీన్ని వాటర్ తోటి కొంచెం ఉడకనివ్వాలి. ఇదిగోండి, బాగా ఉడికిపోయింది. దీనిలో నేను నెయ్యిలో వేపిన ఈ మెంతికూరను వేస్తున్నాను. ఈ మెంతికూరకి ఈ అన్నీ బాగా పట్టేదాకా చక్కగా సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. కొద్దిగా ధనియాల పొడి, అలానే కొంచెం కొత్తిమీర. కొద్దిగా మూత పెట్టి తీస్తే ఇలా ఆయిల్ బయటికి రావాలి. ఈ కలర్ వద్దు అనుకుంటే కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవచ్చు. అయిపోయిందండి కర్రీ.